పది మందికి ఉపయోగపడిన వాడిని చూస్తే సంతోషపడతాం, కానీ పది మందిని బాధ పెట్టిన వాడిని చూసి ఎవరు సంతోషిస్తారు లోకంలో? అది మాంగళ్యం. మనిషిగా పుట్టినందుకు అది గుర్తుపెట్టుకో. అందుకే ఒక మాట చెప్తారు, కీర్తి శేషులు అంటారు. కీర్తి శేషులు అంటే ఆయన శరీరం వెళ్ళిపోయింది, కానీ ఆయన కీర్తి మాత్రం అలాగే నిలబడిపోయింది. ఆయన కీర్తి మరిచిపోయేది కాదు. ఒక డొక్కా సీతమ్మ గారు, ఓ కాళోజీ నారాయణరావు గారు, ఓ బాలమురళీకృష్ణ గారు, ఓ ఘంటసాల వెంకటేశ్వరరావు గారు, వాళ్ళందరూ కీర్తిశేషులు. అంటే వాళ్ళ శరీరాలు వెళ్ళిపోయాయి, కానీ వాళ్ళ కీర్తి మాత్రం ప్రతిరోజు స్మరింపబడుతోంది. అలా బ్రతకగలగడం ఉన్నదే అది నేర్చుకో. ఇది మాంగళ్యం, మనిషికి ఉండవలసిన విష విలువ. అకా అట్లాగే అకార్పణ్యం, తప్పకుండా ఉండవలసినది ఏది అంటే పెట్టుగుణం. లోభిత్వం మంచిది కాదు. ఎందుకనంటే ఒక్కటి జ్ఞాపకం పెట్టుకోండి, సాధారణంగా లోకంలో ఓ మాట మాట్లాడుతూ ఉంటారు, ఇవన్నీ నాకు ఉండిపోవాలని. నిజానికి అన్నీ తనకి మిగిలిపోవాలి అంటే తాను చెయ్యవలసింది ఏమిటంటే వాటిని దానం చెయ్యాలి. అంటే అన్నీ దానం చేసేయమని, అన్నీ భార్యాబిడ్డలకు ఇవ్వకుండా చెయ్యమని శాస్త్రాలు చెప్పలేదు, నేను చెప్పను కూడా.